నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan T V news channel.
నమస్కారం.
పెట్టినా పెట్టిన నాది పెట్టినాలే.
ఈరోజు గత దశాబ్దంగా దాదాపుగా ఐదు సంవత్సరాల కిందట తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పద్నాలుగు పంతొమ్మిది మధ్యన బనగానపల్లెకు నడిబొడ్డునున్నటువంటి ఈ యొక్క జుర్రేరు వాగును నీరు చెట్టు కార్యక్రమం పెట్టి క్లీన్ చేసి ఇక్కడ ప్రజలకు కానీ అటు కానీ ఎలాంటి కూడా ఇబ్బందులు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో గతంలో మేము పని చేయడం జరిగింది.
ఓకేనా సార్? రాకొచ్చినాడా? ఉం?
మరి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వచ్చినటువంటి ఈ ప్రభుత్వము అశ్రద్ధ వలన ఈ రోజు జుర్రేరు వాగు అంతా కూడా కలుషితమైపోయి ఈ యొక్క పారం చెట్లు డేగ దాన్ని మన గుర్రపు డెక్కలు అవన్నీ కూడా కంప్లీట్ గా నిండిపోయి ఏదైనా వర్షాకాలం వచ్చినా ఇంకా ఏదైనా వాటర్ పడినా తర్వాత ఎస్ఆర్బీసీలో లీకేజ్ ఉన్న వాటర్ కానీ ఇవన్నీ కూడా పోవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇది ఇట్లా ఉండే సందర్భంగా మళ్ళా ప్రజలందరూ కూడా తీసుకొచ్చి గ్రామంలో ఉండే చెత్త చెదారము డ్రైన్ అన్ని కూడా దీంట్లో పడడము, పబ్లిక్ కూడా చాలా మంది కూడా అక్కడ ఉండేటువంటి చెత్త చెదారాన్ని పక్కనే ఉండే మెడికల్ షాపులు కావచ్చు, చికెన్ షాపులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి వేయడం జరుగుతూ ఉంది. దీనికోసం ఈరోజు మొదట విడతలో భాగంగా జుర్రేరును బాగు చేయాలనేటువంటి ఉద్దేశంతో పంతొమ్మిది లక్షల డెబ్బై వేల రూపాయలతో రెండు point seven point five kilometres దూరాన్ని మొత్తం క్లీన్ చేసేసి చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. జుర్రేరు ఎందుకంటే ఈ నీరు కింది మీదకి మారుతూ ఉంటే కుందులో పోయి కలుస్తాయి నీళ్ళన్నీ, అక్కడ కూడా వాటర్ అంతా కలుషితం అయిపోతా ఉంది. ఆ ఎంక్రోచ్మెంట్ ఆగినప్పుడు దీన్ని ఏ విధంగా తీసుకొని సుందరీకరణ మా అధికారులతో చూస్తూ ఏ విధంగా చేయాలి, దీన్ని ఏ విధంగా చేస్తే స్ట్రెంథనింగ్ అయ్యి ఈ కలుషిత నీరంతా కూడా జుర్రేరులో వాగులో కలవకుండా ఉండడానికి కూడా ఒక ప్రణాళికలు చేయమన్నాము పిఆర్ ఇంజనీర్లను. ఆ జుర్రేలో ఎక్కడ ఒక్కడ నీళ్లు కలవకుండా దీన్ని ట్రీట్మెంట్ ప్లాంట్ కానీ లేకుంటే అటు తర్వాత బ్రహ్మగారి మఠం దాటిన తర్వాత కానీ ఆ వాటర్ను తీసుకుపోవడానికి కూడా ప్రణాళికలు చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా కార్యాచరణ తొందరలోనే పెడుతున్నాం. ఖచ్చితంగా బనగానిపల్లె పట్టణంను ఆదర్శంగా పట్టణం తీసుకోవాలని చెప్పి ఇప్పటికే మా శ్రీమతి గారు ఇందిర గారు ప్లాస్టిక్ లేని రహితంగా చేయమంటున్నాం. ముఖ్యంగా ఇప్పుడు మళ్ళొక్కసారి వాయిస్ ఇస్తున్నా, దయచేసి ప్లాస్టిక్ ను వాడకండి. దయచేసి చికెన్ షాపులు కానీ మెడికల్ షాపులు కూడా ఇక్కడికిక్కడే బ్రిడ్జి దగ్గర ఇష్టానుసారంగా తీసుకొస్తున్నారు. అది కూడా మీ గృహం లాంటిదే. మీ ఇండ్లను పరిశుభ్రంగా ఎట్లా పెట్టుకుంటారో వీధులలో కూడా చెత్త బండ్లు కూడా ఇప్పుడు కొత్తగా నాలుగు ట్రాలీ ఆటోలను కూడా ఇస్తున్నాం, కరెంట్ ఆటోలను కూడా సందుల్లో తిరగడానికి. ఎక్కడ ఉన్నా కానీ కూడా చికెన్ షాపులు కావచ్చు, వేరే షాపులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఎక్కడికక్కడ వాళ్ళు వేయాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా ఎంక్రోచ్మెంట్లు ఇంకా ఏమేమి జరిగినాయో, ఎవరెవరు గవర్నమెంట్ స్థలాలు ఆక్రమించినారు, ఇప్పటికే మీకు తెలుసు రెండు ఫంక్షన్ హాల్ ఆక్రమించినాయని చెప్పి వాళ్ళకు కూడా నిర్ధారణ చేసినారు, కోర్టుకు పోయినారు, కోర్టు చెప్పిన ప్రకారం కూడా చేశారు. కోర్టు కూడా చట్టం ఏముంటే ఆ ప్రకారమే ఇప్పుడు చేస్తాం చర్య. ఎవరి మీద కక్ష సాధింపు చర్య లేదు. మొత్తం అక్రమాలు చుట్టుపక్కల అటు నుంచి గాని ఇటు నుంచి గాని అన్ని రకాల వాళ్ళు. కొంతమంది గత శాసనసభ్యుడైతే అక్రమాలు చెయ్యండి, మీరు చేసుకోండి అని చెప్పి అమాయకులైనటువంటి కొంతమంది ప్రజలకు ఇక్కడ నేను పట్టాలు ఇప్పిస్తాను, మీరు షెడ్లు వేసుకోండి, మీరు ఇక్కడ షెడ్లు వేసుకోండి అని చెప్పి కొంతమంది కార్పెంటర్లకేసి దురాక్రమణకు చేసేసి షెడ్లన్నీ వాళ్ళు దాంట్లో వేశారు. రేపు ఎక్కడైనా ఫ్లడ్ వచ్చినప్పుడు కానీ, లేకుంటే జుర్రేరు వాగులో నీళ్లు నింపినప్పుడు కానీ మనం అధిక మోతాదులో వాటర్ ఇస్తే అవన్నీ కూడా నిండిపోయి అది ఏదైతే బాటిల్ నెక్ మాదిరిగా వచ్చి దగ్గరకు వచ్చిన తర్వాత ఎట్లుంటుందో ఆ విస్తీర్ణం తగ్గిపోవడం వలన ఆ విస్తీర్ణం తగ్గిపోవడం వలన నీళ్లు వెనక్కిపోయి గ్రామంలోకే వచ్చేటువంటి ప్రమాదం ఉంది. ఇది గ్రామంలోకి వచ్చే ప్రమాదాన్ని గత శాసనసభ్యుడు ఈరోజు ప్రోత్సహించాడు. ఆ రోజు ఆ షాపులు ఏవైతే ఉన్నాయో కార్పెంటర్ల షాపులుగా అడ్డదిడ్డంగా కేవలం రాజకీయాల కోసం, తన స్వార్థ రాజకీయాల కోసం నేను ఆ రోజు కూడా చెప్పాను, ప్రతి వాళ్ళకు కూడా విన్నవించాను. ఈ రోజు ఏదైతే స్వార్థ రాజకీయాల కోసం మీరు ఎంత వేసుకుంటున్నారో అది కరెక్ట్ కాదు. ఏదైనా ఇంకా అనువైన ప్లేస్లు ఇవ్వాలి వాళ్లకు. ఎక్కడైనా వారు వాళ్ళు బతకకూడదని ఎవరికీ లేదు, వాళ్ళు బతకాలి, వాళ్ళు కూడా అందరూ ప్రజల్లో భాగమే, ఇక్కడ కూడా వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా చేయాలి. మరి ఆశ చెప్పి మోసపూరితమైనటువంటి ఎన్నికల కోసము వస్తున్నాయని చెప్పి ఇష్టానుసారంగా జుర్రేరునంతా బూట్ చేశారు. ఈ రోజు వాకింగ్ ట్రాక్ అన్నాడు. ఏమైంది వాకింగ్ ట్రాక్? నేను ఛాలెంజ్ చేస్తా రా కాటసాని రామిరెడ్డికి. ఈ రోజు ఇప్పటి వరకు నేను నోరెత్తలేదు, ఇప్పుడు మాట్లాడుతున్నా. ఆ రోజు వాకింగ్ ట్రాక్ ఉంటే ఎక్కడైనా అనుమతులు తీసుకుని, ఈ రోజు మేము తీసుకుంటున్నాము, అనుమతులు తీసుకున్నాము, శాంక్షన్ తీసుకుని ఈ రోజు క్లీన్ చేస్తున్నాం. దీన్ని చూడాలి మీరందరూ కూడా. ఆ రోజు అనుమతులు లేకుండా నేను నిలబడినటువంటి దాన్ని కూడా ఎలాంటి అధికారులు అనుమతులు ఇవ్వలే. కేవలం ఒక వ్యక్తి లాభాదాయ కోసం, ఒక ఫంక్షన్ హాల్ కావాలని చెప్పి తన అనుచరుల కోసం, ఆ రోజు అనుచరుల కోసం ఈ రోజు ఈ యొక్క రోడ్డు వేస్తున్నానని చెప్పాడు. ఎక్కడైనా వాకింగ్ ట్రాక్ నేను కూడా ప్రపోజల్ పెట్టబోతున్నా. ఎవరైతే ఉన్నారో ఫంక్షన్ హాల్ కావచ్చు, ఇంకా బిల్డింగ్లు కావచ్చు, ఎవరైతే దానికి రూల్స్ కు విరుద్ధంగా ఐదంతస్తులు ఇట్లా కట్టుకొని చాలా మంది చాలా ప్రచారాలు చేస్తా ఉన్నారు. వాళ్ళకందరికీ ఒక్కటే చెప్తున్నాను నేను, దాని వలన ఎప్పుడైనా జరగకూడని ఏదైనా జరిగితే అక్కడ నష్టపోయేది ఆ ఇంట్లో ఉన్న యజమానులు కావచ్చు, షాపులు కావచ్చు. వాళ్ళకు కూడా దయచేసి నామ్స్ పాటించమని చెప్పి అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా దీన్ని కూడా ఒక వారం పది రోజుల లోపల, ఎన్ని రోజులు పడుతుంది రాము? ఒక ఫిఫ్టీన్ డేస్ లోపల వేసిన తర్వాత సర్వే కూడా చేస్తాము. సర్వే మొదలుపెట్టి ఖచ్చితంగా ఏదుంటే వారి మీద చర్యలు తీసుకుంటాము. ఇది ఇరవై లక్షల రూపాయలతో పంతొమ్మిది లక్షల డెబ్బై వేల రూపాయలు మొత్తం జూనియర్ సర్వే నంబర్లు కూడా సర్వే చేస్తున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. Thank you. ఉంటుంది వాకింగ్ ట్రాక్ అంటే ఈ యొక్క కెనాల్ విడ్త్ ఎంత ఉందో చూసుకొని, ఒకవేళ కెనాల్ మన వెడల్పును తగ్గించే పాటైతే విడ్తును తగ్గియాలి, మనం పెట్టాల ట్రంక్ అన్నప్పుడు దాని ఎత్తును సైజును పెంచాలి. ఆ సైజు పెంచినప్పుడు వాటర్ కూడా అటు ఇటు కానీ బండి వేసి, ఆ బండి వేసినప్పుడు ఏమవుతుందంటే అక్కడ సైడ్లకు బండి కడితే ఆ బండి వల్ల గ్రామంలో కూడా నీళ్లు రావు. అది కూడా చేయకుండా ఎన్నికల స్టంట్, కేవలం ప్రజలను బనగానపల్లె ప్రజలను మోసం చేయడానికి ఎన్నికల స్టంట్ అని చెప్తా. ఇప్పుడు ప్రజలైతే నమ్మలే. ఆ రోజు ఏ ప్రజలైతే నమ్మకుండా బనగానపల్లె పట్టణ ప్రజలు నాకు పట్టం కట్టారు, అత్యధికమైన మెజార్టీ ఇచ్చారు, వాళ్ళకు రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతోనే వాళ్ళకు రుణం తీర్చుకోవాలని బనగానపల్లె, అందుకే దీన్ని జుర్రేరు వాగును బాగు చేయాలి అని చెప్పి ఉద్దేశంగా చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ రోజు ఎంక్రోచ్మెంట్ కూడా ఏమేమి ఉన్నాయో అన్ని డిసైడ్ చేస్తాం. ఏ ఎంక్రోచ్మెంట్ ఉంటే వాళ్ళని చట్ట ప్రకారమే వారికి శిక్ష తప్పదు. ఎంక్రోచ్మెంట్ అందరినీ కూడా ఖచ్చితంగా ఎవరు నాది కూడా అన్నాడు గతంలో, ఇదే కాటసాని రామిరెడ్డి ఐదు లక్షల రూపాయలు కట్టి నా కేవలం నా తోట దగ్గర పెట్టాడు. మరి ఈ రోజు నేను రాసిస్తా, ఎంక్రోచ్మెంట్ ఉంటే చూపించమని చెప్పండి, కొలతలు వేస్తాం కదా రేపు. గతంలో కూడా వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆయన ఒక పిటిషన్ పెట్టాడు, ఎవరికి ఇరిగేషన్ మంత్రికి పెడితే ఇరిగేషన్ మంత్రి ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తే డిప్యూటీ డైరెక్టర్ ఆఫ్ అతను సర్వే వాళ్ళు కూడా వచ్చి నాకు కొలిచి చూశారు. మళ్ళీ మేము ఎక్కడ కోర్టుకు వెళ్ళాలి ఆ రోజు, నేను ఏ రోజు కోర్టుకు వెళ్ళాలి, నాది ఆపొద్దు కొలచొద్దు అని. ఇప్పుడు కూడా కొలత ప్రకారం ఉంటుంది. ఆ యొక్క డైరెక్షన్ లో ఎక్కడ ఎవరు పోయినా తన పని లేకుండా ఎంక్రోచ్మెంట్లకైతే ఖచ్చితంగా కొట్టడం జరుగుతుంది. ఎంక్రోచ్మెంట్లను ఆపే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ఏదైతే బనగానిపల్లెకు ఇది ఒక అన్ని రకాలకు కూడా.